ఓం సాయిరామ్. సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వలన అందరూ సంతోషంగా ఉండాలి అని చెప్పి సాయి తరపున నేను కూడా కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు వీడియోలో సాయినాథుని saibaba సన్నిధి ద్వారా వచ్చిన సందేశం ఏమిటి అంటే కనుక, నా చెయ్యిని తాకి ఈ డబ్బును నిన్ను సొంతం చేసుకో తల్లి, పెద్ద మొత్తంలో నీకు ధనం అందబోతుందని మనకు సాయినాథుడు ఈరోజు ఈ సందేశం ద్వారా మనతో కొన్ని విషయాలు చెప్పాలని వచ్చారు. ఫ్రెండ్స్, బాబావారు ఇలా ఎందుకు చెప్తున్నారు, మనం సాయి మాటలను తెలుసుకుందాం. సాయిని వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. కొందరు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తూ ఉన్నట్లయితే కనుక మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకుని. ఇక సాయినాథుని సందేశం విందామా? బిడ్డ, నువ్వు ఆర్థిక సమస్యలతో బాధపడకుండా ఉండే రోజు ఒక్క రోజు కూడా లేదు కదా. ధన లక్ష్మి నిన్ను అనుగ్రహించేలా నేను చేస్తానమ్మా. నీ ఇల్లంతా కూడా సుఖ సంతోషాలతో నింపేయాలని, నీ ఇంట్లో వారందరూ కూడా కలకలలాడుతూ తిరగాలి అని నీ మీద అపారమైన దయతో నీ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి నువ్వు నీ కుటుంబంతో జీవితాంతం సుఖ సంతోషాలతో ఎప్పుడూ కూడా ఎటువంటి లోటు లేకుండా ఉండడానికి ఆ ధనం నువ్వు చేతికి అందింది కదా అని చెప్పి నువ్వు అనవసరమైన ఆడంబరాలకు పోయి ధనాన్ని వృధా చేయకుండా ఖర్చు పెట్టకూడదు. మరి ముందు నీకు ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా పరిష్కరించుకో. ఆ తరువాత నువ్వు ఎందుకు ఒక ఇల్లు నిర్మించుకోవాలి, ఆ పైన నీ పిల్లల భవిష్యత్తు కోసం దాచిపెట్టుకోవాలి. ఎందుకంటే ఇప్పటి నుంచి నీకు ధనలక్ష్మి అనుగ్రహించబోతుంది. నీకు ధనం నీ చేతికి పెద్ద మొత్తంలో అందుతుంది. అది ఏ విధంగా అని అంటావా? నువ్వు చేస్తున్న వృత్తిలోనే నీకు మంచి ఆర్థిక ఆదాయం అందేలా నేను చేస్తూ ఉన్నాను. నువ్వు చేసేది చిన్న వ్యాపారం అయినా సరే, చిన్న ఉద్యోగం అయినా సరే, అందులో ఒక మంచిగా లాభదాయకం వచ్చేలాగా నేను అనుగ్రహిస్తాను. అభివృద్ధి చెందేలాగా చేసుకుని మరలా జీవితంలో ఎప్పుడూ కూడా డబ్బు లేకపోవడం వల్ల, బాధ కలగడం వల్ల అనేది, బాధ ఉండడం అనేది రాకుండా నువ్వు చూసుకోవాలి తల్లి. అది నీకు ఎంతో అదృష్టం ఉంది కనుకనే నీకు ఇంత మంచి ప్రయోజనం చేకూరింది. నీ సమస్యలన్నీ కూడా చక్కబడిపోయి ఆర్థికంగా నువ్వు ఎంతో ప్రశాంతత పొందాలని, నీ వృత్తి ధర్మం సక్రమంగా నిర్వహించుకుంటూ సుఖ సంతోషాలతో నీ కుటుంబం అంతా జీవించాలని, ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలని నీకు ఒక శుభవార్తను చెప్పాను కదా. నీ ఇంట ధనరాశి పొంగే మార్గం ఒకటి ఉంది. ఆ మార్గంలో నువ్వు వెళ్ళగలిగితే కనుక నీకు ధనానికి ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఎంతో కాలంగా నువ్వు చూస్తున్న వృత్తిలో ఏమాత్రం కూడా ఎదుగుదల లేదు కదా. ఎంత సంపాదించినా కూడా అది నీ కుండు కుటుంబం కోసం మాత్రమే ఖర్చు పెడుతున్నావు. చేతికి ఎంత వచ్చినా కూడా ధనమంతా కూడా మిగులుబాటు లేక ఎంతో ఇబ్బందులు పడుతున్నావు కదమ్మా. దాచుకునేందుకు కొంత ధనాన్ని కూడా పోగు చేసుకోలేకపోతూ ఉన్నావు. సంపాదించింది ఒక్క రూపాయే కానీ ఖర్చు మాత్రం పది రూపాయలకు తగినట్లుగా అయిపోతుంది కదూ, అంతా ఖాళీ అయిపోతుంది. నీకు వచ్చిన జీతం అంతా ఎంత శ్రమిస్తున్నా కూడా పైసా కూడా మిగిల్చుకోలేక ఆ వృత్తిని వేరే ఏదైనా పని చేసుకుందామని అనుకుంటూ ఉన్నావు, అవునా? కానీ అనుకున్నటువంటి ఆలోచన పెట్టుకోవద్దు. ఇన్ని రోజులు నీ పని ఎంతో కొంత ఉపయోగపడింది కదా. నువ్వు చేస్తున్న ఒక చిన్న లోపం వలన సవరించడానికి నేను ప్రయత్నిస్తూ ఉన్నాను. నేను చేసే ప్రయత్నం విజయవంతంగా నడవాలి అంటే కనుక నీ సహకారం కూడా నాకు అవసరమే. నీ యొక్క సహకారం మీ జీవితాన్ని పూలబాట చేసి సంతోషపరుస్తుంది. ఒక పని చేయాలి, కాస్త సమయాన్ని వీలు చేసుకుని ఇలా చేయడం వలన నీ పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా మారతాయి. నేను నీకు మాట ఇస్తున్నాను. ఇందుకోసం నువ్వు సేకరించేటువంటి రెండు మారేడుకాయలు, అంటే రెండు మారేడుకాయలు తీసుకుని వాటికి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి పూజా మందిరంలో భగవంతుని దగ్గర ఉంచి శ్రీ లక్ష్మీ కవచంను చదువుకో. ఆ తరువాత ధూపం వేసుకో. వాటికి ఈరోజు మొత్తం దేవుని గదిలోనే ఉంచాలి. అప్పుడే అవి శక్తివంతంగా మారి రేపు శుక్రవారం రోజుకు వాటిలో మారేడు కాయలను తీసుకుని వృత్తి వ్యాపార స్థలంలో నువ్వు ఉంచుకో. ప్రతిరోజు కూడా వాటికి ధూపం వేస్తూ ఉండు. ప్రతిరోజు శ్రీ లక్ష్మీ కవచం చదువుకుంటూ ఉండు. అప్పుడు నీకు కుదరని పక్షంలో కనుక నీకు వీలు కాకపోతే కనుక దేవుణ్ణి నామస్మరణం చేసుకుంటే సరిపోతుంది. ఈ శుభకార్యం ఏదైనా సరే ఒక మంచి తిథిలో కలిసి వచ్చేలాగా శుక్రవారం రోజున లేదంటే మంగళవారం రోజున అయినా సరే ప్రారంభించుకోమ్మా. నిత్యము నువ్వు పాటిస్తూనే ఉండు. ఆ పా నువ్వు పఠిస్తూ ఉంటే కనుక నీ యొక్క ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతూ పడుతూ ఉంటుంది. ఒకవేళ ఈ మారేడుకాయలు పాడైపోతే కనుక కొత్తవి తెచ్చుకుని పూజించుకో. అంతేకాని ఇంకేం కంగారు పడవద్దు. అవి ఇలా అయిపోయాయి అలా అయిపోయాయని మాకు ఏమైనా జరుగుతుందా అని అస్సలు భయపడవద్దు. నువ్వు జీవితంలో చేసే మహిమ అనంతమైనది అను అవును కనుక నువ్వు అనంతమైనటువంటి ఒక లాభాన్ని పొందుతావు. ఈ మారేడుకాయలతో చేసే పూజ చేయలేకపోయినా సరే పర్వాలేదమ్మా, నేను అంతా కూడా చూసుకుంటాను. నువ్వు ఏది కూడా దిగులు చెందకు. నువ్వు ఏమి చేయలేకపోతున్నానని కూడా బాధపడవద్దు. ఆందోళన భయాన్ని పెట్టుకోవద్దు. నువ్వు ఎవరికైతే అప్పు తీర్చవలసి ఉందో వాళ్ళకు మాట ఇచ్చావు కదా, రేపటిలోగా డబ్బు ఇచ్చేస్తాను అని. కానీ ఇప్పటివరకు నీకు రావాల్సిన ధనమే అందలేదు కదూ. అందుకే నువ్వు అధికంగా ఆందోళన చెందుతూ ఉన్నావు, నీరసించిపోతున్నావు కూడా, ఎంతో మానసిక వేదనకు కుమిలిపోతున్నావు, అవును కదా? నేను నీకు మనసు ప్రశాంతంగా కలిగే ఒక మంచి వార్త చెప్తాను. నువ్వు అతిగా ఆలోచించి నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దమ్మా. నువ్వు ఎవరికైతే ధనాన్ని ఇవ్వాలో వారందరికీ కూడా కూడా ఇవ్వడానికి నీకు ధనం సమకూరుతుంది. నీకు రావాల్సిన ధనమే నీకు అందుతుంది. ఆ ధనం ఆ ధనంతో అందరి అప్పులు కూడా తీర్చేస్తావు కదా. నీకు కూడా తొలగిపోయి నీకు ప్రశాంతంగా చేకూరుతుంది. సంతోషం అనేది ఉంటుంది. నీ కుటుంబం యొక్క తోడు నీకు నువ్వు ఉండడం వలన ఆందోళన చెందకుండా ఉంటావు. అవునా? నీకు సమయం దగ్గర పడుతుందని కంగారు పడకు. కంగారు పడడం వల్ల ఉపయోగం ఏమీ లేదు సరికదా. నీకు రావాల్సిన ధనం ఈరోజు సాయంత్రానికి నీ చేతికి అందుతుంది. నీ అప్పులన్నీ కూడా తొలగిపోతాయి. ఖచ్చితంగా నేను నీకు మాట ఇస్తున్నాను. అప్పుడు అప్పులు ఎలా తీర్చాలో ఇప్పుడు నీకు తెలిసిపోయింది కదా. ఖచ్చితంగా నువ్వు తీర్చేస్తావని నేను చెబుతున్నాను. నా చేతిని తాకిన నువ్వు ఎప్పుడు కూడా ఆరోగ్యంగాను అనారోగ్యంగాను అంత విధంగా నువ్వు అనారోగ్యం నుంచి కోలుకుంటావు, ఆరోగ్యంగా ఉంటావు. మనం నీకు చేయడం వలన నా బాధ్యత తీరిపోయిందని నేను అనుకుంటున్నాను. కంగారు పడడం అనేది నీకున్న చెడు లక్షణం, నిజమే కదా? ఎంతో కంగారు పడుతూ భయాందోళనకు గురి అవుతూ ఉంటావు. చిన్న చిన్న సమస్యలు సర్వసాధారణమని గుర్తుపెట్టుకో. అమ్మా, నువ్వు అతిగా భయపడుతూ ఉంటే, అతిగా కంగారు పడుతూ ఉంటే లేనిపోనివన్నీ కూడా సమస్యలు తెచ్చిపెట్టుకుని నువ్వు ఇంకా వేదనకు గురి అవుతూ ఉంటావు. ఎప్పటికైనా సరే ఆ లక్షణాన్ని వదిలిపెట్టుకోమని ధ్యానం చేసుకో. ఈరోజు సాయంత్రానికి ధనం వచ్చి తీరుతుంది. నువ్వు ఎవరెవరికి ఎంత ఇవ్వాలో, నిన్ను ఎవరైతే ఎక్కువగా బాధ పెడుతూ ఉన్నారో వాళ్లకు అడిగి డబ్బులు ఇచ్చేసేయ్. నేను ఏర్పాట్లు చేస్తాను. నువ్వు ఎటువంటి ఆలోచన చేయకుండా ప్రశాంతంగా ఉండు. ఆనందకరంగా జీవించడానికి అవకాశం ఉంది. నీకు అవన్నీ కూడా చక్కగా జరగాలని నేను మాట ఇస్తున్నాను. నా చేతిని తాకిన నీకు మంచి రోజులు అందిస్తున్నాను. నీకు మంచి రోజులు ప్రారంభమయ్యాయి. ఎప్పటికీ కూడా నీకు ధనం నీ చేతి నిండా ఉంటుంది. నేను నీకు మాట ఇస్తున్నాను కదమ్మా. నా చేతిని తాకిన నా బిడ్డ ఎప్పుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని, సంతోషంగా ఉండాలని, డబ్బుకు ఎప్పుడూ కూడా ఇబ్బంది పడకూడదని నీకు నేను మాట ఇస్తున్నాను కదా. ఇప్పటి నుంచి నువ్వు సంతోషకరమైన రోజుల్ని అనుభవిస్తావని తెలియపరుస్తూ ఈ సందేశాన్ని నీకు తెలియజేస్తూ ఉన్నాను. నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డా అని బాబావారు మనతో ఈ సందేశం ద్వారా మనకు కొన్ని విషయాలను చెప్పడానికి వచ్చారు కదా ఫ్రెండ్స్. సాయినాథుడు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చి ఉంటుంది అని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేస్తారు కదూ. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి ఒక్కరికి కూడా మళ్ళీ మీ సందేశాన్ని అందిస్తారని ఆశపడుతూ ఉన్నాను. మీరందరూ కూడా సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో తులతూగాలని, మీకందరికీ కూడా మంచి జరగాలని ఈ గురువారం రోజున మరొకసారి మన సాయినాథుని నేను కోరుకుంటూ ఈ మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటానండి. అంతవరకు నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.